Friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో ఎరేజర్ ఎక్కడ వేసానో ఏమో మరి కనబడట్లేదే. సో ఈరోజు వీడియో అయితే వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే అసలు షూట్ చేయలేదండి, సండే కదా. సో బ్రేక్ఫాస్ట్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి తినేసి వచ్చామన్నమాట, పిల్లలు నేను అని చెప్పేసి. ఇంకా షూట్ చేయలేదు నేను. ఆఫ్టర్నూన్కి వచ్చేసి రైస్ ఒక్కటైతే చేశానమాట. పిల్లలకైతే ఎగ్ రైస్ అయితే కలిపేసి పెట్టాను. ఇంకా నేను కూడా ఎగ్ రైస్ తిన్నాను అనమాట. ఇంకా మా ఆయనకి తర్వాత మా అత్త అయితే తినలేదండి. ఎరేజర్ ఎక్కడ వేసినా కనబడలేదు. ఏందక్క సండే నాన్ వెజ్ లేకోకుండా ఎగ్ రైస్ చేసుకున్నారా అనుకోవద్దండి, అసలు రోజా కూడా లేననమాట. బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది, లాక్ చేసేసారేమో. ఇంకా ఇక్కడైతే వచ్చేసి రికార్డ్ రాస్తున్నాను అనమాట. నాది కాదులేండి, వేరే వాళ్ళదనమాట. సో మా మరిదిది చెప్పాలి అంటే యాక్చువల్గా. సో స్ట్రక్చర్ ఆఫ్ చూపిస్తా మీకు. స్ట్రక్చర్ ఆఫ్ పైథోరియా రాస్తున్నాను అనమాట. ఇది బాటనీ అనమాట సబ్జెక్ట్ అయితే వచ్చేసి. నాది కూడా ఇంటర్మీడియట్లో బైపీసీ అండి. సో కొంచెం నాకు ఏమంటారు నాలెడ్జ్ ఉందని చెప్పేసి, అలా నేను కూడా రాసింటా కదా రికార్డ్స్, ఎలా రాయాలి ఏంటి అని చెప్పేసి తెలుసు అని చెప్పేసి. రికార్డ్ అవుతుందా? అవుతుందిలే. ఎలా అని చెప్పేసి రాస్తాను కదా ఎలా అని చెప్పేసి నాకైతే ఇచ్చాడనమాట. ఇంకా మనం కూడా ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి నేను ఇంకా రాస్తావా వదినా అని అడిగాడు. సరే అని చెప్పేసి రాస్తా అని చెప్పాను ఇంకా నేను కూడా. సో ఈ హెయిర్ కొంచెం పైకి పెట్టుకుందాం, సమ్మర్ కదా మొత్తం ఫ్రీగా ఉంటుంది. నేను కూడా రాస్తా అని చెప్పాను అనమాట, అందుకని చెప్పేసి రాస్తూ ఉన్నా. సో నా హ్యాండ్ రైటింగ్ కూడా మీకైతే చూపిద్దామని అనుకుంటూ ఉన్నాను అనమాట. చూపిస్తా అండి, అంత ఏం వరస్ట్గా లేదు, అంత బాగుందని చెప్పలేను అనమాట. సో మరి ఏందో మేమైతే పెన్నులతో రాసామన్నమాట. అబ్బాయి నాకు పెన్సిల్ ఎరేజర్ షార్ప్నర్ తెచ్చి ఇచ్చాడు, పెన్సిల్తో రాసేసే మొత్తం అని చెప్పాడు అనమాట. ఎందుకు అలా అంటే మా కాలేజీలో అలానే చెప్పారు వదిన, సో అందుకని చెప్పేసి నువ్వు అట్లానే రాయి అని చెప్పాడు.
అందుకని చెప్పేసి నేను కూడా పెన్సిల్తోనే రాస్తున్నా. మరి పెన్ పెన్సిల్ అయినా యూజ్ చేసే, లేకుంటే పెన్సిల్తోనే రాయి అంటే నాకు ఈ పెన్ పెన్సిల్ కంటే పెన్సిలే బాగా ఇష్టం అండి, రాయడానికైనా డయాగ్రామ్స్ వేయడానికైనా. సో అందులో నేను అప్సరా యూజ్ చేసేదాన్ని ఎక్కువ. నేను కూడా చెప్పాను అనమాట, నాకు అప్సరా పెన్సిల్ తెచ్చేసే తొందరగా రాయడం కూడా అయిపోతుంది, అలవాటు ఉంది కదా అని చెప్పాను. అసలు ఇది రాస్తూ ఉంటే ఒక్కొక్కసారి నాకు కూడా రైటింగ్ మర్చిపోతూ ఉన్నానండి. ఎట్లా కొన్ని కొన్ని అయితే అప్పుడైతే ఏమంటారు బోర్డు పైన సార్ వాళ్ళు చెప్తూ ఉంటే మేము రికార్డ్ చేసుకుని రాసుకునే వాళ్ళం అనమాట. క్లాస్ అయితే మళ్ళీ మాకేం ఉండదు, సార్ చెప్తూ ఉంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ కీవర్డ్స్ అనేవి రాసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు చూసి రాయాలన్నా కొంచెం నిదానంగా స్పెల్లింగ్స్ అనేది మిస్టేక్స్ వస్తూ ఉన్నాయి, గ్యాప్ వచ్చేసింది కదా. బట్ మా వీధి వాళ్ళైతే రాస్తూ ఉంటే ఏమంటే డిగ్రీకి ప్రిపేర్ అవుతున్నా డిస్కంటిన్యూ అయిందని చెప్పేసి అంటే మళ్ళీ 4 ఇయర్స్ తర్వాతనా అంటే ఎస్ నిజంగానే ప్రిపేర్ అవుతున్నా అని చెప్పాను అనమాట. 4 ఇయర్స్ అయితే 10 ఇయర్స్ అయితే అండి, మళ్ళీ ఇంట్రెస్ట్ అంటూ ఉండాలన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా సాధించగలం. బట్ నాలో ఇంట్రెస్ట్ ఉంది. మా ఇంట్లో ఏమంటారు బదాన్ని, ఎంకరేజ్మెంట్ లేదు నేను చదివే చదువు కోసం. చదువుతా అని చెప్తున్నా చదివించట్లేదనమాట. మీరన్నా కామెంట్లో తెలియజేయండి, చదివేయండి అన్నయ్య అని కామెంట్ పెట్టండి, అదన్నా చూసి చదివిస్తాడేమో. యాక్చువల్గా ఇయరే అడిగాను అనమాట, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతా అని చెప్పేసి, వద్దు అని చెప్పాడు. చూద్దాం నెక్స్ట్ ఇయర్ అని చెప్పాడు అనమాట. సో నెక్స్ట్ ఇయర్ అయినా ఎగ్జామ్స్ అయితే నేనైతే రాయాలి అని అనుకుంటూ ఉన్నాను అనమాట. చదువు అంటే ఇష్టం, బట్ కొన్ని అనివార్యని సమస్యల వల్ల లైఫ్ ఎట్లా అయితే అయిపోయిందనమాట. ఫ్యాన్ వేసుకుందామంటే పేపర్స్ ఎగిరిపోతాయి, ఫ్యాన్ లేకోకుంటే చెమటలు పడుతూ ఉన్నాయి. ఏం చేద్దాం, చదువు గురించి చెప్తూ ఉన్నాను కదా, చదువు గురించి చెప్తే కొంచెం బాధనే అనిపిస్తుందండి నాకు. మంచి పర్సంటేజే వచ్చింది, 90 అబోవ్ పర్సంటేజే వచ్చింది. బట్ ఏం చేద్దాం, ఇందులో చెప్పాను కదా గ్రూప్ కూడా బైపీసీ అని చెప్పేసి, బైపీసీ ఇంగ్లీష్ మీడియమే అండి, తెలుగు మీడియం కాదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి ఫస్ట్ అప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియమే చదువుకున్నా. ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిగ్రీ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినప్పుడు డిస్కంటిన్యూ అయిపోయింది. ఏం చేయలేం మరి. ఇదే ఇలా ఎవటన్నా రికార్డులు బొమ్మలు వేయడానికి ఒక్కదానికే పనికి వస్తుందేమో నా లైఫ్, నా చదువు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. మర్చిపోయా, మీకు రైటింగ్ చూపిస్తా అని చెప్పాను కదా, చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి, ఎక్కువసేపు ఎందుకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ లోపల నుంచి అనమాట. ఇదే అండి నా రైటింగ్, ఈ విధంగా అయితే ఉంటుంది ఇంగ్లీష్ అయితే. తెలుగు కూడా బాగానే ఉంటుంది, అన్నిటికంటే హిందీ బాగుంటుంది అనమాట, నాకు నచ్చుతుంది. ఇవి డయాగ్రామ్స్ అనమాట. ఒక్కొక్క డయాగ్రామ్ గురించి ఒక్కొక్క పేజ్ ఉంటుందన్నమాట. ఎగ్జాంపుల్స్ స్పైరగురా లాక్టల్ కంజక్షన్ అనమాట. ఇదంతా సంబంధించేసి బైపీస్ గురించే ఉంటుంది.
మొత్తం 38 ఏమో ఇమేజెస్, 38 మ్యాటర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేనైతే వచ్చేసి చూడండి, ఎందుక తిప్పేస్తున్నా హ్యాండ్ రైటింగ్ అని చెప్పేసి అన్నావు కదా అనుకోవచ్చు. ఇదనమాట నా హ్యాండ్ రైటింగ్. బాగానే ఉంటుంది అనుకుంటూ ఉన్నా, మీరే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇప్పుడైతే వచ్చేసి నేను ఎన్నోది రాస్తున్నా, 17ది రాస్తున్నా అనమాట. స్టార్ట్ చేశాను. స్ట్రక్చర్ ఆఫ్ పైథోపెరియా అలా 37 ఉన్నాయి చూడండి. 37, లాస్ట్లో 38 అనుకుంటా. 38 ఇమేజెస్కి 37 మ్యాటర్లు రాయమన్నాడు అనమాట. సో రాస్తూ ఉన్నా. ఇప్పుడైతే వచ్చేసి 17లోకి వచ్చా. నిన్ననే ఇచ్చాడు, బట్ పిల్లలతో కొంచెం కష్టమైపోతుంది రాయడానికి, అందుకు వాళ్ళు లేరని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నా. సో ఇంకైతే ఇదైతే కంప్లీట్ అయితే చేయాలి అనమాట. కెమెరా ఏందబ్బా షేక్ అవుతుందా అని అనుకుంటూ ఉన్నా. పెన్సిల్ ఎక్కడ వేసానో ఎరేజ్ కనబట్లేదు అనమాట. మా పిల్లలు ఎక్కడ వేసారో ఏమో.